ఒకప్పుడు నూట ఇరవై ఆరు జిల్లాలు నక్సల్స్ మ్యాప్లో ఎరుపు రంగుతో నిండి ఉండేవి. ఈరోజు వాటిలో ఆరు జిల్లాలే మిగిలాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది భారత్ పెట్టుకున్న అత్యంత కఠినమైన లక్ష్యం. యుద్ధం గెలుస్తున్న దానికి సూచిక. అడవుల్లో దాగి కోట్ల బౌంటీలతో తిరిగిన టాప్ మావోయిస్టులు ఒక్కొక్కరుగా కూలిపోతున్నారు. వందలాది మంది లొంగిపోతున్నారు. అసలు ప్రాంతాలే శాశ్వతంగా మారిపోతున్నాయి. ఇది భారతదేశంలో ఒక మొదలైన కొత్త అధ్యాయం. ఆ అధ్యాయం ఏం చెబుతోంది? Modi era is not just political governance, it is national security transformation. ఇది కేవలం ఆపరేషన్ కాదు, ఇది భారతదేశం డికేడ్స్ తరువాత చెబుతున్న ఒక మాట. ఇక నుండి మా భూమిపై, మా ప్రజలపై, మా జవాన్లపై దాడి చేసే ఎవ్వరినీ మన్నించము. ఇలాంటి మహత్తర సమయంలోనే అడవుల్లో దాగిన బ్రహ్మ రాక్షసుడిగా పేరు పొందిన మద్వి హిడ్మా మట్టుబెట్టబడ్డాడు. అది ఒక్క ఎన్కౌంటర్ కాదు, యాభై ఏళ్ల యుద్ధానికి తాళం.